ఓం శ్రీ సాయిరామ్. 1964వ సంవత్సరం జూన్ నెల సనాతన సారథి నుండి సాహిత్యరత్న హెచ్వి నారాయణరావు గారి రచన శ్రీ గాయత్రి. సాయిరామ్. మహామంత్రస్య చాప్యస్య స్థానే స్థానే పదే పదే గూఢో రహస్య గర్భో సంతోపదేశ సముచ్చయం. గాయత్రి మంత్రము ఒక పెద్ద ఉపదేశ సముచ్చయము. అదొక అగాధ సాగరము వంటిది. దానిలో ఉన్న రత్నాలను వారి వారి యోగ్యత, ప్రజ్ఞ, ఆకాంక్షలకు అనుగుణ్యంగా అందరూ పొందవచ్చును. అనేక మహర్షులు దాని యొక్క ప్రతి అక్షరమునకు వ్యాఖ్యానమును రచించినారు. అయినను గాయత్రి జప సాధన వల్ల మాత్రమే ఆ మంత్రం యొక్క సంపూర్ణ సారము అనుభవానికి వచ్చేది. గాయత్రిలో మూడు ముఖ్య విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిది పరమేశ్వరుని దివ్య గుణముల మననము. రెండవది అట్టి పరమేశ్వరుని అంతరంగములో ధారణ చేసుకునేది. మూడవది సద్బుద్ధిని, విచారణ శక్తిని ప్రసాదించి ప్రేరణ చేయమని వారిని ప్రార్థించుట. మొట్టమొదటిగా దీని అర్థం తెలుసుకుందాం. దివ్య గుణాలు మననం. ఓం అనగా బ్రహ్మ, భూ ప్రవణ స్వరూపము, భువః దుఃఖనాశనము, సువహ సుఖస్వరూపము, తత్ అనగా ఆ, సవితుః తేజస్వి స్వప్రకాశవంతము, వరేణ్యం శ్రేష్టము, భర్గ అనగా పాపనాశనము, యద్భావం తద్భవతి అన్నట్లు ఏ విషయం పైన చిత్తము ఏకాగ్రత పొందుతుందో ఆ దిక్కులోనే అన్ని మానసిక శక్తులు, ఇంద్రియములు ప్రవహిస్తాయి. ఏకాగ్రత కుదురుతూ కుదురుతూ నానా ప్రకారముల గుప్త, ప్రకటిత, దృశ్య, అదృశ్య సహాయములు సాధకులకు దొరుకుతాయి. అదే ధ్యాన యోగం యొక్క మహత్యానికి కారణము. ఆత్మ యొక్క సచ్చిదానంద స్వరూపం యొక్క చింతన, దుఃఖ శోకరహిత బ్రాహ్మీ స్థితి యొక్క చింతన, శ్రేష్టత, తేజస్వి స్థితి, నిర్మలత్వము, వీని చింతన, ఇవన్నీ కూడా ఆనందానుభూతికి సోపానములే. ఇక రెండవ భాగములో ఈ గుణములను ధరించినటువంటి తేజపుంజాన్ని అంటే పరమాత్మను ధారణ చేస్తాడు బ్రహ్మచారి. దేవస్య అనగా దివ్యుడును, ధీమహి ధారణ చేయము. అట్టి ధారణ చేయటం వల్ల అహంభావము తొలగిపోవును. ఇక మూడవ భాగమున మాలో సద్బుద్ధిని ప్రేరణ చేయి, మాకు సాత్విక బుద్ధిని ప్రదానము చేయము. మా మస్తకములో ఉన్నటువంటి కువిచారపు నీచవాసన, దుర్భావనలను నిర్మూలనము చేసి వివేకాభివృద్ధిని ప్రసాదించు అనే ప్రార్థన చేస్తాడు సాధకుడు. ధియహ అనగా బుద్ధిని, యహ ఈనాడు, నహ మాకు, ప్రచోదయాత్ ప్రేరణ చేయము. ప్రథమ భాగము వివరించబడినటువంటి దివ్య గుణాలను పొందే కొరకు, ద్వితీయ భాగమున ప్రస్తావింపబడినటువంటి బ్రహ్మధారణ కొరకు ఆచరించవలసినటువంటి క్రమ శిక్షణాన్ని తృతీయ భాగమున చెప్పబడినది బుద్ధిని నిర్మలముగా నిష్కల్మషముగా శుద్ధీకరించాలి. వేదములో జ్ఞానకాండము, కర్మకాండము, ఉపాసనాకాండము మూడు చేరి ఉన్నవి. గాయత్రి మంత్రములోను ఈ మూడు చేరి ఉన్నవి. సద్గుణముల చింతనయే జ్ఞానము, బ్రహ్మధారణయే కర్మము, బుద్ధి యొక్క సాత్వికత కొరకు అభిష్ట ప్రాప్తి కొరకు చేసే ప్రార్థనయే ఉపాసన. గాయత్రి మంత్ర జపము సాధకునకు సర్వప్రకారమైనటువంటి కళ్యాణములను ప్రసాదిస్తుంది. ఇట్లు సాహిత్యరత్న హెచ్వి నారాయణరావు. సాయిరామ్.
భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అందులో 5 ముఖములు ఉంటున్నాయి.
There are five.
భువస్సువహ ఈ మూడు చేరి ఒకటి. తత్ రెండవది, సవితుర్వరేణ్యం మూడవది, భర్గో దేవస్య ధీమహి నాలుగవది, ధియో యోనో ప్రచోదయాత్ ఐదవది.
Tat Savitur Varenyam is third phase. Bhargo Devasya Dhimahi is fourth phase.
ఈ మంత్రములకు 5 భాగములుగా విభజించి గాయత్రి పంచముఖి స్వరూపిణి అని చెప్పి అనగా
What it means is,
4 లోకములు కూడా చుట్టడమే కాకుండా ఊర్ధ్వలోకములు కూడా చూచేటువంటిది ఈ గాయత్రి అని.
God, therefore,
కనుక ఇందులోనే గాయత్రి ప్రార్థన ఉంటుండాలి, ధ్యానము ఉంటుండాలి, కోరిక ఉంటుండాలి.
there is desire in Gayatri.
అందుకోసమనే భూ భువః సువహ ప్రార్థించారు.
The prayer,
తత్ సవితుర్వరేణ్యం ధ్యానించారు.
that is meditation.
భర్గో దేవస్య ధీమహి, నా అజ్ఞానం అనేటువంటి అంధకారాలను దూరం చేయి అని ప్రార్థించారు.
Remove the prayer.
ధియో యోనో ప్రచోదయాత్, నాకు మంచి బుద్ధిని ప్రసాదించు తల్లి అని ప్రార్థించారు.
Inspire.
కాబట్టి భక్తి జ్ఞాన వైరాగ్యములు కూడాను ఒకే పేరునందే ఉంటున్నవి. కనుక వేరే మనం ఏమాత్రము యోచించనక్కర్లేదు. విద్యార్థులు నిరంతరం కూడాను ఈ గాయత్రి మంత్రము స్మరించుకుంటూ చదువుకుంటూ పో.
You keep on studying.
చదువుకేం అడ్డం రాదు,
Need not give up studies.
నీవు దానికేం అడ్డం రాదు, ఏ యొక్క దీనికి కూడా నువ్వు గాయత్రి అడ్డం రాదు.
Gayatri won't obstruct anything on your path.
Gayatri అంతర్వాణితో కూడినటువంటిది. కనుక ఇటువంటి అంతర్వాణి శక్తి సంబంధమైనటువంటి గాయత్రిని నాడు మీరు హృదయములో ప్రతిష్ఠింప చేసుకోవాలి.
This is Gayatri. We have to
గాయత్రి మంత్రం ఉచ్చారణ பண்ணா இதை சக்சஸ் అయిపోడు. எல்லாம் புத்தி வித்யா ஞானம் எல்லாம் கிடைக்கும்.